రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసులు అత్యంత ప్రతిభను కనబరుస్తూ విధులను సక్రమంగా నిర్వహిస్తున్నారని రామగుండం పోలీస్ కమిషనర్ రెమా రాజేశ్వరి అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పోలీస్ గౌరవ వందనం స్వీకరించిన అనంతరం సిపి రాజేశ్వరి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి, మంచిర్యాల జిల్లా పోలీసు అధికారులకు సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. యూనిఫామ్ వేసుకున్న ప్రతి పోలీస్ అధికారి ధైర్యంతో ముందుకు వెళ్లాలని, అలాంటప్పుడే ప్రజలకు పోలీస్ వ్యవస్థపై నమ్మకం కలుగుతుందని సిపి అన్నారు. నేరాలను నియంత్రించినప్పుడే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని, ప్రతి పోలీస్ అధికారి తమ విధులను సక్రమంగా నిర్వహించాలని, రామగుండం కమిషనరేట్కు మరింత పేరు తీసుకురావాలని సిపి సూచించారు.
సో ఈ గత వన్ ఇయర్లో ఈ రెండు జిల్లాలలో పెద్దపల్లి కానీ మంచిర్యాల కానీ ఎన్నో రకరకాల బందోబస్తులు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ కానీ, మనం కొత్తగా పోలీస్ డిపార్ట్మెంట్లో మనం ఫేస్ చేసినటువంటి సైబర్ నేరాలు కానీ, తర్వాత నార్కోటిక్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఏ ఒక్క పని చూసినా కూడా నేను స్వయంగా నేను దగ్గర ఉండి చూశాను. ప్రతి ఒక్క అధికారి కూడా డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశారు. సో ఈ ఒక్క గత సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో ప్రతి ఒక్క సందర్భంలో కూడా రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్లో పనిచేసినటువంటి అధికారులు చాలా బాగా, చాలా ప్రొఫెషనల్గా, చాలా కష్టపడి పనిచేస్తారనేది మీకు ఆల్రెడీ ఒక పేరు ఉంది. ఆ పేరును కూడా మీరు నిలిపించుకున్నారు. ఇంకా మంచి పేరు మీరు అందరూ కూడా తెచ్చుకున్నారు. చాలామంది అధికారులకి మంచి కమెండేషన్స్ కూడా వచ్చినాయి. మంచి సర్వీస్ మీదే గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ కెపాసిటీని వాళ్ళు పెంచుకున్నారు. సో ఈ విధంగా ముందు ముందు కూడా మీరందరూ కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలి. మన ఒక కమిషనరేట్కి, మన ఒక యూనిట్కి మనకు ఉన్నటువంటి రెప్యుటేషన్ మనము నిలిపించుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా పనిచేస్తారనేది నాకు నమ్మకం ఉంది. సో ప్రత్యేకంగా ఈ యొక్క సందర్భంలో అందరూ కూడా ఒకేసారి ఉంటున్నారు కాబట్టి ఈ యొక్క మాట నేను చెప్తున్నాను. సో ఈ డ్యూటీ మైండెడ్నెస్ ఏదైతే మీరు ఆల్రెడీ చేస్తున్నారో, దాంతో మీరు పని చేస్తున్నారో, అదేవిధంగా మీరు ముందుకెళ్ళాలని ఒక సందర్భంగా కోరుచున్నాను.